చిన్నప్పుడు మనం రకరకాల విషయాల్లో తల్లిదండ్రులు ధైర్యం తెచ్చుకోవడానికి కావచ్చు, భయం నుంచి బయటపడడం కావచ్చు, పరీక్షల్లో మంచి మార్కులు రావడం కోసం కావచ్చు, కొన్ని టెక్నిక్లు చెప్తుంటారండి. వాటిలో NLPలో యాంకరింగ్లు అంటారనమాట. యాంకరింగ్లు మూడు రకాలు. ఒకటి ఆడిటరీ యాంకరింగ్, రెండోది కైనెస్థెటిక్ యాంకరింగ్, మూడోది విజువల్ యాంకరింగ్ అని. ఈ మూడింటికి మన సంప్రదాయంలో సంస్కృతికి లింక్ ఉంటుంది చూడండి. మన చిన్నప్పుడు అదే నీకు భయం వేస్తుంది నడుస్తుంది అనుకోండి, ఏమంటారు తల్లిదండ్రులు? మనసులో దేవుని తలుచుకున్నారా, జై శ్రీరామ్, జై ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, శ్రీ జయ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం. మీకు ఎప్పుడైనా సరే మీకు భయం వేసినప్పుడు ఏమని అనుకోమన్నారు? ఆంజనేయం, జయ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం అని అనుకోమన్నాడు. It is auditory anchoring. హనుమంతుడికి భయం వేసింది అనుకోండి, జై శ్రీరామ్, శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంటాడు. It is auditory anchoring. For example, మీరు ధైర్యం కోసం మరొకటి కోసం శబరిమల వెళ్తున్నాడు అనుకోండి, స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప అంటారు. It is auditory anchoring. I can Ayyappa I can. మీకు భయం వేసింది కదా, I can Jai Anjaneyam Shri Anjaneyam, I can Jai Anjaneyam Shri Anjaneyam. హనుమంతుడి భయం వేసింది కదా, జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే I can Rama I can అని. వెంకటేశ్వర స్వామి భక్తున్నారు అనుకోండి, Govinda Govinda, I can Govinda I can అని అర్థం. ఆడిటరీ యాంకరింగ్ అనమాట. మీకు ఏదైనా సరే ఒక భయం ఆందోళన వచ్చినప్పుడు ఒక మాటను ఉచ్చరించినప్పుడు జై అల్లా అల్లా అనుకోవడం కావచ్చు, జీసస్ సంబంధించిన భక్తులు అటువంటివి ఆలోచనలు కావచ్చు, ఆమెన్ అనుకోవడం కావచ్చు, అమీన్ అనుకోవడం కావచ్చు, అల్లా అక్బర్ అల్లా అనుకోవడం కావచ్చు. లేదనుకుంటే ఆ ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్నియలో ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఎర్ర జెండ ఎర్ర జెండ అన్న వెంటనే మీట్గా వాటిలో పవర్ వచ్చేస్తుందండి. I can I can అని. మరి ఆ కసపు గాడికి ఎంత పవర్ వచ్చిందో, ఎంత బచ్చనా కొడుకాడు జిహాద్ అన్నాడు అంతే. ఆడిటరీ యాంకరింగ్లో పదం ఉంటుంది, శబ్దం ఉంటుంది. మన జీవితంలో ఎన్నోసార్లు ఇటువంటి అనిపించాం. మనకి ఏదైనా నీరసంగా అనిపించింది, భగవంతుడా జీవితంలో విసిగిపోయి, ఇదే నెగిటివ్ యాంకరింగ్ అంటాం. ఇది నెగిటివ్ యాంకరింగ్. నీ శక్తి సామర్థ్యం నువ్వే తగ్గించుకోవడం అనమాట, ఇదనమాట. అవద్దు, పాజిటివ్ యాంకరింగ్ అనమాట. I can, I'm the best అనుకుంటే పాజిటివ్ యాంకర్ అనమాట. ఇది మాట ద్వారా అనుకుంటున్నాం కదా, అదే మాట బదులు ఒక సైంటిఫిక్గానో మరొకటిగానో బిగించినప్పుడు పిడికిలు బిగించి చెప్తున్నాను, ఈ కమ్యూనిస్టులు పవర్ అంటే మీకు పిడికిలు బిగించి చెప్తున్నాను అన్నప్పుడు పిడికిలు బిగించినప్పుడు పవర్ వచ్చేస్తుందండి. I can, I'm the best, I can, I'm the best అనుకున్నప్పుడు కైనెస్థెటిక్ యాంకరింగ్ అనమాట. నేను చేయగలను, నేను సాధించగలను, yes yes I can, I can, I'm the best.
కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఏదో ఒక పిడికిలి బిగించడము, ఫట్ట పట్టుకుంటాం, ఇలా ఇలా అని వాళ్ళు ఒకరు, ఇలా ఇలా అనుకుని వాళ్ళు ఒకరు. కొన్ని చోట్ల మ్యానరిజమ్స్ ఉంటాయి, ఒక భక్తులకు సంబంధించిన కానీ మత సంబంధించిన విషయాలు కావచ్చు. గోవిందా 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 ఎలా అనుకోండి, ఎలా అనుకోండి, రకరకాల మ్యానరిజమ్స్. ఏ మేనరిజం అయినా సరే I can, I'm the best అని అర్థం. దీన్ని కైనెస్థెటిక్ యాంకరింగ్ అంటారు. అంచేత నేను ఎప్పుడు కూడా I can, I'm the best అనుకుంటాం. ఇలా పిడికిలి బిగించి ఒకసారిగానా yes I can, I'm the best కొంతమంది అనుకుంటుంటారు. కొంతమంది భూమికి టచ్ చేసి I'm the best I can అన్నట్టుగానే అంటారు. కొంతమంది ఎన్టీ రామారావు అంటారు, కెమెరాకి నమస్కారం పెడుతుంటారు. ఏ రూపంలోనైనా సరే కైనెస్థెటిక్ యాంకరింగ్స్ ఫైర్ అయితే ఒక జీరో రేపడతారు. మూడో అది విజ్యువల్ యాంకరింగ్ అంటారు. మీకు మనసు బాగాలేనప్పుడు, పరీక్షలు అంటే భయం ఉన్నప్పుడు సరస్వతిని ఒకసారి చూసి నమస్కారం పెట్టి మనసులో నీకు సరస్వతి కృపా కటాక్షాలు ఉంటాయని నమ్మి పరీక్షలకు వెళ్ళమని చెప్తుంటారు చిన్నప్పుడు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి అని చెప్పి పంపుతుంటారు. అమ్మవారి నమ్మకారా లేదంటే సరస్వతి నమ్మకం నీకు మంత మంచిది. కళ్ళు మూసుకుని మీకు నచ్చిన కృష్ణునో, వెంకటేశ్వర స్వామినో, అల్లానో, జీసస్ క్రైస్ట్నో నీకు ఏదైతే ఉంటుందో అది మనస్ఫూర్తిగా పంచుకుని స్మరిస్తూ ఊహించుకోవడాన్ని విజువల్ యాంకరింగ్ అంటారు. ఈ మూడింటిని మతపరంగా చేసుకుంటే అది మీ ఇష్టం, మేము నచ్చిన మతాలు చేసుకోండి. మతాలతో సంబంధం లాగా చేసుకుంటే సైంటిఫిక్గా చెక్కే పద్ధతి ఏంటంటే పిడికిలు బిగించడం కావచ్చు, లేదనుకుంటే affirmations, yes I'm the best, I can, I'm strength, I'm courageous, I'm confident అని మాటల ద్వారా అంటే ఆడిటరీ, పిడికిలు శరీరంలో ఏదో ఒక కదలిక ద్వారా కానీ టచ్ ద్వారా కానీ ఇచ్చాడు తెస్తే కనిస్టిక్. ఆ ఊహించుకుని నేను గొప్ప అవుతున్నాను, ఈరోజు నేను బాగా ఆరోగ్యంగా మారుతున్నాను, నేను చాలా ఆరోగ్యవంతుడిని, చాలా ఆనందంగా ఉంటాను, నా ముఖం మీద చిరునవ్వు ఉంది, నేను సాధించగలను, సాధించి తీరుతాను, ఇప్పుడు నేను డయాస్ దగ్గరికి వెళ్తున్నాను, ధైర్యంగా ఉన్నాను, నేను బ్రహ్మాండమైన కాన్ఫిడెన్స్ తోటి నేను స్పీచ్ ఇవ్వగలను, ఇప్పుడు ధైర్యంగా నేను ఎగ్జామ్స్కి వెళ్తున్నాను, నాకు వచ్చిందంతా బ్రహ్మాండంగా రాస్తాను, I can, I'm the best అని విజువల్గా అనుకుంటే విజువల్. ఈ మూడు పద్ధతుల ద్వారా మీరు జీరో కాదండి, హీరో అవుతారు. మీరు అనారోగ్యవంతుడు కాదండి, ఆరోగ్యవంతులు అవుతారు. మీరు తగ్గేదే లేదని ముందుకు వెళ్ళాలంటే వెళ్ళండి. మీలో అణువు నుంచి బ్రహ్మాండం కలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. మీరు ఇంతే ఒత్తిడి ఇంతే అని పైకి వెళ్ళచ్చు. విశ్వరూపాన్ని సందర్శనాన్ని చేయగలరు. మీ సమస్యను పరిష్కరించుకునే సక్సెస్ వైపు పయనించగల శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి. ఊ అంటారా, ఊ అంటారా, మీలో ఆ పవర్ ఉంది, నమ్మండి.
ఇది కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దానివల్ల కొత్త వీడియో వస్తుంది మీకు. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇటువంటి నాలెడ్జ్ని మీరు పొందగలుగుతారు. ఇటువంటి క్లాసులు మీకు మీ ఊర్లో కావాలనుకుంటే, వర్క్షాపులు కానీ సెమినార్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ కావాలనుకుంటే 50 మంది నుంచి 5,000 10,000 వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. 6,000 లెసన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. రోమాలో నెక్కపరిచేటట్టుగా పవర్ఫుల్గా చెప్తాను. ఇది ఇక్కడలా ఉండదండి, అది ఇంకా గొప్ప వాళ్ళు అయ్యేటట్టుగా చేస్తాను. Stress management, time management, leadership quality, ఏ టాపిక్ అయినా సరే, పాజిటివ్ పేరెంటింగ్, పిల్లలు ఎలా పెంచాలి, వైఫ్ అండ్ హస్బెండ్, ఏ టాపిక్ 6,000 టాపిక్స్ ల్యాప్టాప్లో ఉంటాయి. మీ ఊర్లో ఏర్పాటు చేసుకోండి. స్వచ్ఛంద సంస్థలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ఒకలాగా, లేదు మీకు ఆల్రెడీ ఫండ్స్ ఉంటే ఎలా ఫండ్స్ రైట్ చేయాలి అనుకుంటే దానికి ఏ విధంగా అయినా సరే ప్రోగ్రామ్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కనెక్ట్ అవ్వండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.